పాశ్చాత్య దేశధారిణే జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరూ చేతులు ఒకసారి చెప్పండి ప్రభుజీ. అందరూ చేతులు పైకి ఎత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ.
అంటే పైకే ఎక్కండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతుంది.
ఇటు రండి, బీచ్ మీద.
అసలు పోతున్నారు.
ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు దాకా కానావనం ఆశ్రమం శంషాబాద్లో జరగబోతుంది. దీంట్లో మనకు ముఖ్యమైన చైర్మన్ చిన్నజీయర్ స్వామి, దాని తర్వాత హెచ్ఎస్ స్వామి, దాని తర్వాత కమలేష్ స్వామిజీ, మన ఆ, ఆ, హనుమ హనుమ గారు, వీళ్ళ నేతృత్వంలో ఈ ప్రోగ్రాం జరగబోతుంది. నాకు కూడా ఒక పోస్ట్ ఇచ్చిండ్రు. నేను లవ్ ఫర్ ఫౌండేషన్ చైర్మన్, కానీ దీంట్లో నాకు పోస్ట్ ఇచ్చింది ప్రచార చైర్మన్ తనకు నాకు పోస్ట్ ఇచ్చిండ్రు. అయితే ఈ ప్రోగ్రాం మనం ఎందుకు చేస్తాం, దేనికోసం చేయాలి? గౌ రక్షణ, గీత రక్షణ, దానికోసం చాలా త్రీ డేస్ ప్రోగ్రామ్ ఉంది. ఈ ప్రోగ్రాంలో అందరూ పాల్గొవాలి. మన సిటీ నుంచి, బయట నుంచి, ఆల్ ఓవర్ ఇండియా వరల్డ్ నుంచి దీంట్లో పాల్గొవాలని మేము ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినాము. అందరికీ ఇన్విటేషన్ ఇస్తున్నాము. ఈ త్రీ డేస్ ప్రోగ్రాంలో first day programme opening ceremony ఉంది. దాని తర్వాత గౌమాత కోసం ఒక్క లక్ష మంది హవనం ప్రోగ్రామ్ ఉంది. దాని తర్వాత దాని తర్వాత థర్డ్ డే ప్రోగ్రాము శంఖ శంఖనాదం, ఒక్క లక్ష మంది శంఖనాదం చేయాలి. తర్వాత గీతా సందేశం అనేది అంతా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. దాంట్లో అక్కడ ఆ, హవనంలో ఈ ప్రోగ్రామ్స్ లో ఎవరు పాల్గొంటారో ఒక్క మనిషికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. దాని తర్వాత కానాశ్రమంలో ఉండాలంటే త్రీ డేస్ కోసం two thousand five hundred charge ఉంది. అయితే మీరు ఇమీడియట్గా ఈ బుకింగ్ చేపియాలి. ఆ, దీంట్లో అంతా మా నంబర్స్, ఫోన్ నంబర్స్ అంతా ఉన్నాయి. అయితే ఎంత తొందరగా అందరూ బుకింగ్ చేపిస్తారో ఆ ప్రకారం మనం వ్యవస్థ చేయవచ్చు. ఈ ప్రోగ్రామ్ చాలా పెద్ద ప్రోగ్రామ్. ఫస్ట్ టైం మన Hyderabad లో ఇంత పెద్ద ప్రోగ్రామ్ అవబోతుంది. దీంట్లో అందరూ పాల్గొవాలి. జై గౌమాత.